హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వంట దగ్గర నుంచి స్టార్ట్ చేశానండి. టిఫిన్స్ అంటే ఇక ఈరోజు ఏం షూట్ చేయలేదు. బియ్యం కడిగేశాను చక్కగా. ఈరోజు అయితే పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. పప్పు ఎప్పుడైనా సరే మీరు గంట నానబెట్టుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. పప్పు ఎక్కువ ఒదుగు కూడా వస్తుంది, బాగుంటుంది అనమాట. మెత్తగా కూడా ఉడికిద్ది, తొందరగా ఉడికిద్ది. మీరు ఎక్కువసేపు నానబెట్టకపోతే ఉడకటానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. అదే మీరు తక్కువసేపు నానబెడితే, ఎక్కువసేపు నానబెడితే తక్కువ టైంలో ఉడికిపోద్ది. ఈ ఉల్లిపాయ చూసారా, కొంచెం మొక్క వచ్చిందని నేను అట్లా పక్కన ఉంచానండి వాడకుండా. ఇది ఇంట్లోనే పెరిగిపోతుంది చక్కగా. పప్పులో అయితే ఈరోజు ఇక టమాటాలు వేస్తున్నానండి. నేను ఇంట్లో ఏ ఉంటే వాటితోనే అడ్జస్ట్ చేసేస్తూ ఉంటాను ఎక్కువ శాతం. ఇక ఈరోజు అయితే టమాటాలు ఉన్నాయి కదా అనేసి టమాటా పప్పు చేసేస్తున్నాను. 4 టమాటాలు వేసేసి, ఏది ఉంటే అదండి, పప్పు చారైనా సరే తెచ్చే వీలుంటే తీసుకురమ్మంటాను, లేదంటే ఏవి ఉంటే అవి వేసేసి పప్పుచారు కూడా చేసేస్తాను. 4 టమాటాలు వేసేసి కొద్దిగా చింతపండు వేసానండి. పచ్చిమిర్చి వేసి చక్కగా ఉప్పు వేయనండి, కారము పసుపు. ఉప్పు అయితే నేను తాలింపు పెట్టేటప్పుడే ఉప్పు వేస్తాను, ఎందుకంటే ఉప్పు వేస్తే ఉడకదు కదా, అందుకని. చూసారు కదా, ఇప్పుడు ఇలాగ నేను తీసిన తర్వాత మెత్తగా గంటితో ఇట్లా తిప్పేసి ఉప్పు వేసేసి ఇప్పుడైతే తాలింపు వేస్తాను. కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కస్తూరి మేతి ఉంటుంది కదండి, అది కనుక చక్కగా పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. అది లేదంటే మీ దగ్గర కొద్దిగా మెంతులైనా వేసుకోండి ఉడికేటప్పుడు, బాగుంటుంది టేస్ట్. కొద్దిగా 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కరివేపాకు వేసుకొని చక్కగా తాలింపు పెట్టుకుంటే అసలు ఆ తాలింపు వాసనకి మనం అన్నం తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది అనమాట. మీరు కస్తూరి మేతి వేసుకోండి, చాలా బాగుంటుంది, మంచి వాసన వస్తుంది తాలింపు పెట్టేటప్పుడు. ఏ కూరలో అయినా వేసుకోవచ్చు. ఇక ఈరోజు అయితే నేను 2 డ్రెస్ కలెక్షన్స్ చూపిస్తున్నానండి. ఈ కాటన్ మెటీరియల్ అనమాట. నేనైతే ఇవి మాకు తెలిసిన వాళ్ళ షాప్లో తీసుకున్నాను, సత్తుపల్లిలో మనస్వి మగ్గం వర్క్ అని షాప్ ఉంటుందండి, ఎండి హాస్పిటల్ రోడ్లో. అక్కడైతే తీసుకున్నానండి. రేట్ అయితే సరిగ్గా గుర్తులేదు కానీ 750 అలా పడినట్టుంది. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, క్లియర్గా కనుక్కొని నేను చెప్తాను. ఆరెంజ్ కలర్ డ్రెస్ అండి, చాలా లెంత్ బాగా వచ్చింది. నేను డ్రెస్సులు ఎక్కువ షార్ట్గా కుట్టుకోనండి, పొడవుగా కుట్టుకుంటాను. అందుకే లెంత్ ఎక్కువ వచ్చిన డ్రెస్సులే నేను ఎక్కువ తీసుకుంటాను చూసి చూసి. ఇక్కడ చక్కగా లెంత్ బాగా వచ్చినాయి, పొడవు ఎక్కువ వచ్చినాయి అని తీసుకున్నానండి. ఆరెంజ్ కలర్ చాలా బాగుంది ఆ డ్రెస్, ఆ డిజైన్ అయితే నాకు కాంబినేషన్ కూడా బాగుంది. చక్కగా చున్నీ ప్యాంటు గ్రీన్ వచ్చినాయి. ఇక ఈ కలర్ అయితే లైట్ బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కూడా కాదు, దాంట్లో లైటు. మరి ఏ కలర్ నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇక దీనికి కాంబినేషన్ ఆ స్కై బ్లూ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ బ్లూ కలర్తో వచ్చినవి కదండి, నావీ బ్లూ కలర్తో. అలాగే మనకి చున్నీ ప్యాంటు కూడా ఇచ్చారు. చక్కగా గళ్ళు వచ్చినాయి అండి, ప్లెయిన్ రాలేదు. చున్నీలు కూడా చాలా పెద్దగా వచ్చినాయి, చాలా బాగున్నాయి నాకైతే. మీకు ఎలా అనిపించింది కామెంట్స్లో చెప్పండి. ఈ సమ్మర్ వస్తుంది కదండి, ఈ రెండు అయితే నేను కుట్టుకోవాలి, నేనే కుట్టుకుంటాను డ్రెస్సులు అయితే. మీకు కుట్టుకున్నాక కూడా నేను చూపిస్తాను వీడియోలో ఎలా కుట్టుకున్నాను ఏంటనేది, ఏ మోడల్ పెట్టాను అనేది. చూసారు కదా, మరి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక ఈరోజు నేను ఒక రోజు ఏదో ఒక పని పెట్టుకుంటానండి. ఈరోజు అయితే స్టవ్ cleaning. 2 రోజుల నుంచి సరిగ్గా క్లీన్ చేయలేదు, టైం లేక. ఇక ఇలాగా నేను మామూలుగా అంట్లు క్లీన్ చేసే లిక్విడ్ వేసేసి బాగా రుద్దేస్తానండి. రుద్దేసి చక్కగా ఇలా ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేస్తా. మళ్ళీ ఆ క్లాత్ని కడిగేసి వాటర్తో కడిగి పిండి మళ్ళీ ఇంకోసారి తుడుస్తానమాట. చాలా ఈజీగా అయిపోద్ది ఇలాగా. చాలామంది స్టవ్ క్లీన్ చేయడానికి కష్టపడుతూ ఉంటారు గంటలు గంటలు. ఏం అవసరం లేదండి, ఒకసారి లిక్విడ్ వేసేసి మీరు ఏ లిక్విడ్ పడితే ఆ లిక్విడ్ చక్కగా స్క్రబ్బర్తో రుద్దేసి ఒక క్లాత్ తీసుకొని మెత్తగా తుడిచేసి మళ్ళీ కడిగి మళ్ళీ ఒకసారి తుడిచేయండి, నీట్గా ఉంటుంది. 2 నిమిషాల పని గట్టిగా అయితే నాకు తెలిసి. ఇక పొద్దున్న పూట పప్పు వండాను కదండి, ఇక సాయంత్రం ఆ ఉట్టి పప్పు తదిలాగా కొంచెం నంచుకోవడానికి బాగుంటుంది అనేసి ఫ్రై లాగా పొటాటో ఫ్రై చేస్తున్నాను. ఇక ఫ్రై చేసినప్పుడైతే ఉల్లిపాయలు వేయనండి నేను, మామూలుగా కర్రీలాగా తినటానికైతేనే. ఇగోండి ఆ పప్పుకి సరిపడా నేనైతే కర్రీ నంచుకోవటానికి ఫ్రై చేస్తున్నాను. కరివేపాకు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఫ్రైకి అయితే కొద్దిగా తక్కువే నూనె వేస్తానండి, కూరకైతే ఎక్కువ నూనె వేస్తాను. చక్కగా ఉల్లిపాయలు కూడా వేస్తాను. ఫ్రైకి అయితే ఏం వేయను, ఓన్లీ ఏం వేయకుండా ముక్కలే కొద్దిగా తక్కువ ఆయిల్ వేసి వేయిస్తాను. పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపు గింజలు, కొద్దిగా 4 దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసేసి మంచిగా తాలింపు వేగిన తర్వాత ఇక ముక్కలు వేసేసి దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇక వేయించుకుంటూ ఉంటాను. మీరు ఒక్కటే పెట్టుకోవాలండి, మనం ఎప్పుడైనా మీడియం హై ఫ్లేమ్లో వేయించే ఏదైనా కూర ఉంటే మనం దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టేటట్టయితే కూర అయితే సిమ్లో పెడతానండి, ఫ్రై కాబట్టి సిమ్లో పెట్టను. కొంతసేపు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి దగ్గరే ఉండి తిప్పుతూ ఉంటాను. ఇక ఇలా ఫ్రై అయిపోయిందాక చక్కగా చూసారు కదా, మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇక ఫ్రై అయిపోయిన తర్వాత మనకి మసాలాలు కావాలంటే ఆ మసాలాలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మీ దగ్గర ఉంటే మసాలాకు సంబంధించి అన్నీ వేసుకోవచ్చండి. బంగాళదుంపలు ఏ వేసుకున్నా కానీ టేస్ట్గానే ఉంటాయి. లాస్ట్లో ఇంకోటి లాస్ట్లో కస్తూరి మేతి కూడా వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ ఫ్రైకి అయితే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని మనం దగ్గరే ఉండి వేయించుకోవాలి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీకు అన్నంలోకైనా బాగానే ఉంటుంది. ఏదన్నా పప్పు చేసుకున్నప్పుడు, సాంబార్ చేసుకున్నప్పుడు నంచుకోవటానికైతే సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే మాత్రం ఉట్టి ముక్కలే తినేస్తారు. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారంటే కనుక ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. నాకు కామెంట్స్లో కూడా చెప్పండి ఎలా ఉందనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఓ మంచి వీడియోతో కలుస్తాను.